రమ్మను, ఫస్ట్ రమ్మను.
ఎవరు మెడికల్ స్టోర్ వచ్చి హాస్పిటల్.
ప్లీజ్ నా, వస్తానున్నా, లేడీస్ ఉన్నారు, ప్లీజ్ నా.
నా గొడవ చేయలేదు నా.
ప్లీజ్ నా.
అర్థమవుతుంది అన్న, అన్న తప్పుగా రెయ్యి పగులు పాప ఒకే బిడ్డనా. ఎట్లా పోయినాడు వాడు అమ్మని దెంగ.
ఎత్తుకొని పోతానంటే వాడు ఎందుకు రెఫర్ చేయాలా? వాడికి రెఫర్ చేయాలి, వాడు ఎందుకు రెఫర్ చేయాలో?
కిడ్నీలు కావాలంట.
ఏం సార్?
కిడ్నీలు మెడిసిన్ ఇయ్యనేసి అడుగుతారు సిఎంసీలో. సిఎంసీలో కిడ్నీలు ఇస్తారా, కండ్లు ఇస్తారా అని అడుగుతారు ఆడ.
మిమ్మల్ని ఏం మాట్లాడలేదు సార్.
ఎంత బాధపడుతామో మాకు తెలుసు. లక్షలు పెట్టినాం.
హై డోస్ ఇంజక్షన్
కానీ వాడు ఆ డాక్టర్ మాత్రం
సార్, మా ఎస్టేట్లో మా తెలిసిందని జయచంద్ర అన్న కూతురు.
బాబనా, బాబనా, ఏ బాబు ఉండరా.
సార్, వెనస్డే వచ్చి ఫీవర్ అనేసి ఇక్కడ తీసుకొచ్చినారు సార్. తీసుకొచ్చి ఏదో ఫీవర్ అనేసి నార్మల్గా ఏదో మెడిసిన్ ఇచ్చినారు, వెళ్ళిపోయినారు. ఈవినింగ్ మళ్ళీ ఫీవర్ వస్తే ఇక్కడికి వచ్చి సెలైన్ పెట్టేసుకొని పోయినా 5 to 10 minutes అంతా ఇంటికి పోయి వచ్చి ఫిక్స్ మాడొచ్చి వచ్చేసింది. వీళ్ళు వచ్చి వీళ్ళు కూడా వెళ్ళినారు, ఎవరో వేరే మెడికల్ స్టోర్ ఎవరో ఎక్కడికి వెళ్ళినారు, సిఎంసి చీలాపల్లి వరకు వెళ్ళినారు. పోయి ఆడ సిటీ స్కానింగ్ అంతా చేపించి ఏదో సంథింగ్ ఏదో ప్రాబ్లం అని వాళ్ళు సిఎంసికి తీసుకొని పోదాం, వీళ్ళే సిమ్స్కి వెళ్ళాలని సిమ్స్కి వెళ్ళిన దానికి వాళ్ళు అక్కడ సిమ్స్లో ఏం చెప్పినారు, రియాక్షన్ అయ్యి బ్రెయిన్ జ్వరం బ్రెయిన్ కొట్టేసి దానివల్ల బ్రెయిన్ డెడ్ అయ్యింది అనేసి మళ్ళీ అక్కడి నుంచి అక్కడ కాదనేసి వేలూరు సిఎంసిలో కాకుండా మళ్ళీ అక్కడ పక్కన రాణిపేటలో అపోలోలో చూపించుకొని ఈ రోజు మధ్యాహ్నంకి పాపకి ఇట్లా అయిపోయింది sir. Responsible sir Tejaswini sir, inter second year sir, inter second year estate sir, Jayachandra అన్న కూతురు sir. Sir estate sir, industrial estate sir. కాదు వీళ్ళు వెళ్ళినారు కదా సార్, వీళ్ళు కూడా వెళ్ళినారంట, కూడా వెళ్ళినారు. పోయి రెఫర్ వాళ్ళు సీఎంసీకి తీసుకొని వెళ్ళే వాళ్ళని వీళ్ళు లేదు సిమ్స్కి వెళ్ళంట ఏమి కాదు అనేసి. ఇప్పుడు న్యూస్ తెలిసే కొద్దికి వాళ్ళు ఏం తప్పు చేయకుండా ఉంటే ఇక్కడే పోలీస్ స్టేషన్ ఉంది, ఎదురుగానే పోలీస్ స్టేషన్ ఉంది, పోలీస్ స్టేషన్ ఎస్ఐ సార్నో ఎవరినో వాళ్ళు తప్పు చేయలేదు కదా, ఏం వాళ్ళు తప్పు లేదు కదా, ఎస్ఐ సార్ వాళ్ళు నలుగురు తొడుక్కోవచ్చు, వాళ్ళు ఎందుకు ఎక్కడ లేకుండా పోయినారు సార్? 17 ఏళ్ళు.
మళ్ళా ఆడ కిడ్నీలు అడిగింది ఎవరు?
ఎవరు?
అది వద్దు. ఏడ ట్రీట్మెంట్ ఎత్తినప్పుడే రాంగ్ ట్రీట్మెంట్. ఏడ ఎత్తేటప్పుడే నువ్వు కరెక్ట్ గా నువ్వు చదివి వచ్చింటే ఇక్కడ ఉండింటే నువ్వు కరెక్ట్ గా ఎత్తుంటావు.
ఇప్పుడు ఎక్కడో వేరే వాళ్ళు వచ్చి కొట్టేస్తారు భయం ఉంటే ఇక్కడే పోలీస్ స్టేషన్ సార్, కరెక్ట్ గా వాకింగ్ డిస్టెన్స్, పోలీస్ వాళ్ళు తీసుకొచ్చిన అదేం వారు తప్పులే. ఇప్పుడు ఎందుకు సార్ వెళ్ళిపోయినాడు ఆయన? వచ్చిన వాళ్ళు ఎవరో కోపంతో వస్తారు వాళ్ళ పేరెంట్స్ సార్, వానికి ఒకే ఒక కూతురు సార్, 1000 పగులు ఇప్పటికి 4 లక్షల రూపాయలు ఆయన ఏదో మిషన్లు అంతా ఉండి అమ్మేసి సైడ్ కూడా సేల్స్ పెట్టినాడు సార్. వాళ్ళ కాలు పైన వాడు పడతాడు సార్ డాక్టర్ దగ్గర, 50 లక్షలు అవును 20 లక్షలు అయినా సైన్ పెట్టేస్తాలే సార్.
తెలియ నా కొడుకులు పోయి మడక దున్నుకోవాలా? ఇక్కడేమి ఇట్లా క్లినిక్లు పెట్టుకుని మనిషిని చంపేదానికి పెట్టేది ఇట్లా. వాడు ఇక్కడే రావాలా, వచ్చిన తర్వాతే ఇక్కడ నుంచి అంబులెన్స్
అంబులెన్స్ అయితే కదులుతుంది. ఆయన ఏమనుకోవచ్చు, ఎవరైనా ఈ నుంచి అంబులెన్స్ కదా సార్ వచ్చి ఎక్స్ప్లెనేషన్ చేసి రేపు కానీ మొన్నాడు కానీ ఎలా
తీసుకోవద్దండి, మాకు న్యాయం చేయాలి. న్యాయం చేయాలి.
మా బామార్దులు పడతా ఉండే బాధ మాకు తెలుసు.
కదలదు సార్ ఇక్కడ నుంచి.
డబ్బు కావాలంటే ఎంతనా పెడతాం, కానీ అన్యాయంగా ఇట్లా పనులు మాత్రం ఆ బిడ్డకి ఆడబిడ్డకి ఇట్లా చేయకూడదు. ఈ పొద్దు మగ్గాలు పోకపోతే కూడా తూకాలకి వేసి బిడ్డకి ఎత్తపోయి పెట్టాడు. ఎస్టేట్లో ఫ్యాక్టరీలు అంతా నిలబెట్టి,
సిఎంసీలో జరిగిన చూడండి సార్, మొత్తం సిఎంసి ట్రీట్మెంట్ ఆ రోజు 22 సిఎంసి ట్రీట్మెంట్.
కానీ కిడ్నీలు ఇస్తారా, కండ్లు ఇస్తారా, బిడ్డకి ఇంకా చనిపోతుంది, ఇంకా ఏ ఊరు చూడరు, ఈ హాస్పిటల్ పోతే కూడా ఇంకా ట్రీట్మెంట్ జరగదంటే మా కడుపు ఎట్లా కాలను, మా చెల్లి ఎట్లా ఏడుస్తా ఉందో మాకు తెలుసు.
మళ్ళీ అక్కడి నుంచి ఇటు నుంచి ఎక్కడ
ఉండేది ఒక బిడ్డే. దీని గురించి పెద్దోళ్ళు కూడా దయచేసి న్యాయమే చేయమని మేము కోరుకుంటా ఉండాం.
తెలుసు తెలుసు.
హలో
చట్టపరంగా ఏముంటే దాని ప్రకారం మీకు న్యాయం చేస్తాను, ఓకేనా? మీరు అరుచుకొని చెప్తున్నానా, నాకు తెలుసు మీ బాధ, నాకు తెలుసు, మేము కాదని
అరుచుకొని కాదు, ఆవేశము ఆ విధంగా ఉంది. ఒకే అమ్మాయి 17 సంవత్సరాలు, 17 సంవత్సరాలు ఇంకా లేదు, వాని జీవితం నాశనం అయిపోతుంది.
అదే అదే అర్థమైంది,
17 సంవత్సరాలు.
అదేలే అదే చూసుకొనే తీసుకుంటాం. 17 16 అనేది ప్రాబ్లం లేదు, కానీ మీకైతే అన్యాయం జరిగింది, దాని ప్రకారం చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామా, ఓకేనా? మీరు ఇటుకు వస్తే మాట్లాడతాను, ఫస్ట్ ఆడికి పంపిస్తాము, ఆడికి వచ్చి మొత్తం డీటెయిల్స్ తీసుకుంటా పాపని, సరేనా? సర్లే, ఎవరు రాసుకుంటా నేను ఇప్పుడు మీకు చెప్తున్నా వర్షన్, సరేనా? మీరు పక్కకు వస్తే
కంప్లైంట్
లోపలికి పంపుతాను అంబులెన్స్. కంప్లైంట్ తీసుకోవాలి కదా, మీరు ఇస్తేనే కదా అవుతుంది. రండి.
జయచంద్ర
ఓకే మా నాకు అలాంటి
బండి ఈడే ఉండాలంట, బండి ఈడే ఉండాలంట, జనాలు మట్టం పొమ్మ.
ఇది బండి. మీరు ఎంతమంది ఉన్నారు మీ వాళ్ళు? ఒక 5 మంది అయితే లోపలికి రండి, అందరూ వచ్చేది కాదు కదా. మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరన్నా తీసుకొని ఉండండి.
రా తిరుమలన్న.
పక్కకు వస్తే
ముఖ్యంగా వాళ్ళ అమ్మ నాయన ఉండాలి. నాయన అన్న పిలువు పోనీ.
పేషెంట్ పెట్టేట లోపల.
కాదు సార్, ఇన్ని అప్రూవల్ ఎట్లా సార్ ఇస్తారు? ఇదేమన్నా బండి అట్లా ఆడొకటి ఈడొకటి సందుకు నాలుగు ఐదు పోయి ఎట్లా సార్ అప్రూవల్ ఇస్తారు? ఎవరు సార్ దీనికి?
నో బీఫామ్ అంట.
కాదు సార్, రోడ్లో పోయేసి ఒక హెల్మెట్ లేకపోతే హెల్మెట్ ఉందా పొల్యూషన్ ఉందా 176 ఆడతాడు ప్రాణాలతో. ఆడో క్లినిక్ ఈడో క్లినిక్, వాకింగ్ డిస్టెన్స్ ఇన్ని క్లినిక్లు ఎట్లా సార్ అప్రూవల్ ఇది? ఎవడు వీడు, పేరేమి ఊరేమి, వచ్చినా తప్పు లేదనేసి ఎక్స్ప్లెనేషన్ లేదు. కాదు సార్, ఆడొకటి ఈడొకటి సార్, వాకింగ్ డిస్టెన్స్ లో సార్.
నో బీఫామ్ అంట. ఫస్ట్ వానికి లైసెన్స్ ఉందా?
సార్ లైసెన్స్ లేదు, అప్రూవల్ లేదు సార్.
వానికి లైసెన్స్ ఉందా అంట.
వాకింగ్ డిస్టెన్స్ లో నాలుగైదు పెట్టుకుంటా అంటే.
నో, ఇట్లా పేషెంట్స్ చూస్తే భయం వేస్తాను సార్.
బాడీకి
ఇల్లు తెలియదు డాక్టర్ ఇల్లు. డాక్టర్ ఇల్లు కదా, వాడి పేరు తెలుసా? వాడమ్మ వాడు యాడుండో లాక్కొని వద్దాం మగ ఎత్తుకొని.
ఏం లేదు, వెళ్ళడానికి అడ్డం ఉంటే.
మేడం రేపు ఎవరు మేడం అంతా అంబులెన్స్ ఉన్నారండి. మేమే వాళ్ళ అన్న, నేను వాళ్ళ అన్న.
స్టేషన్.